Welcome to GM TRONICS channel. Dear friends, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్తో స్టార్ట్ చేస్తాను. మనం డైలీ లైఫ్లో ఉపయోగించేటువంటి మొబైల్ ఫోన్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి. మొబైల్ ఫోన్లో స్క్రీన్ అనేది ఉంటుంది, అలాగే వాయిస్ అంటే స్పీకర్స్ అనేటివి ఉంటాయి, ఆ తర్వాత మెసేజ్ బాక్స్ అనేటివి ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ ఉంటాయి. సో వాట్సాప్ యాప్స్ అని, ఆ తర్వాత ఫేస్బుక్ అని, యూట్యూబ్ అని, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. కానీ వీటన్నిటికీ different different level of voltages అనేది అవసరం. ఫర్ ఎగ్జాంపుల్, ఆడియోకి ఒక లెవెల్ ఆఫ్ voltage అవసరం అనుకుంటే వీడియోకి మరొక లెవెల్ ఆఫ్ voltage అవసరము, అలాగే ఫోన్ కాల్స్కి ఇంకొక లెవెల్ ఆఫ్ voltage అనేది అవసరము. వీటన్నిటికీ ఈ సప్లై ఎక్కడ అందుతూ ఉంది? ఇంటర్నల్గా ఉన్నటువంటి ఒక బ్యాటరీ నుంచి మాత్రమే అందుతూ ఉంది. ఒకే బ్యాటరీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వోల్టేజెస్ని డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్కి అందిస్తూ ఉంటుంది. దీనిని voltage divider మెథడు అని అంటారు. సో ఈ టెక్నిక్ని ఉపయోగించి ఒక గ్యాడ్జెట్లో ఒకే బ్యాటరీ ఉపయోగించి ఆ గ్యాడ్జెట్లోని డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్కి డిఫరెంట్ డిఫరెంట్ వోల్టేజెస్ని డివైడ్ చేస్తారు. దాని యొక్క కన్సెప్ట్ని ఇక్కడ మీకు థియరిటికల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నేను సింపుల్గా ఒక రెండు డిఫరెంట్ వోల్టేజెస్ మాత్రం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ ఒక సప్లై ఉంది. ఓకే, సో ఈ సప్లై నుంచి ఈ విధంగా రెండు లోడ్లని కనెక్ట్ చేశాను. లోడ్లు అంటే నేను ఇక్కడ రెసిస్టెన్స్ని కనెక్ట్ చేశాను. సో ఈ రెసిస్టర్ ప్లేస్లో మీరు మరొకటి కూడా ఊహించుకోవచ్చు, రైట్? ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ ఒక ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్, అలాగే ఇక్కడ మరొక డిఫరెంట్ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్గా కూడా ఉపయోగించవచ్చు లోడ్ అంటే. ఓకే, సో ఇక్కడ ఇన్పుట్ voltage అనేది అప్లై చేస్తున్నాము. ఇది ఒక బ్యాటరీ. ఈ బ్యాటరీ అనేది ఒక పర్టికులర్ voltage వాల్యూని కలిగి ఉంటుంది. ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ voltage అనేది డివైడ్ అయిపోతుంది. V1 గాను V2 గాను డివైడ్ అయిపోతుంది. ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, సో లోడ్ని సిరీస్గా కనెక్ట్ చేసినప్పుడు, ఎన్ని లోడ్లైనా సరే సిరీస్గా కనెక్ట్ చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఇన్పుట్ voltage అన్ని భాగాలుగా డివైడ్ అయిపోతుంది. ఆ లోడ్ను బట్టి ఈ voltage ఇక్కడ డివైడ్ అయిపోతుంది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఉదాహరణకు 10 voltage అప్లై చేసామనుకోండి, ఈ లోడు కెపాసిటీని బట్టి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్గా ఇక్కడ చెప్తున్నాను, రైట్? సో ఇది 5 voltage, అలాగే ఇక్కడ 3 voltage, ఇది 2 వోల్టేజీగా ఇట్లా డివైడ్ అయిపోతుంది. ఇది ఒక ఎగ్జాంపుల్గా చెప్పాను. సో ఫైనల్గా ఇవన్నీ యాడ్ చేస్తే ఈ 10 వోల్టేజ్తో సమానం అవుతుంది. అంటే ఈ 10 వోల్టేజ్ని 5 voltage కావాల్సినటువంటి గ్యాడ్జెట్కి 5 voltage గాను, 3 voltage కావాల్సినటువంటి గ్యాడ్జెట్కి 3 voltage గాను, అలాగే 2 voltage కావాల్సిన గ్యాడ్జెట్కి 2 voltage గాను డివైడ్ చేస్తుంది. ఇది ఎప్పుడు సిరీస్గా లోడ్స్ని కనెక్ట్ చేసినప్పుడు మాత్రమే ఇట్లా voltage డివైడ్ అవుతుంది. ప్యారలల్గా లోడ్ని కనెక్ట్ చేసినప్పుడు voltage డివైడ్ కాదు. దీనికి మీకు ఒక సింపుల్ ఫార్ములా ఉపయోగించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఎంత voltage అంటే మీరు ఏదైనా ఒక voltage డివైడర్ని డిజైన్ చేయాలి అంటే మీకు ఈ సూత్రం తెలిసినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఒక బ్యాటరీ ఉంటుంది, రైట్? సో ఆ బ్యాటరీ నుంచి ఒక రెండు వస్తువులకి voltage, ఆ రెండు వస్తువులు కూడా డిఫరెంట్ వోల్టేజ్ని కలిగి ఉన్నప్పుడు దానిని ఏ విధంగా డిజైన్ చేసి voltage డివైడర్గా మీరు ఉపయోగించవచ్చునో ఈ ఫార్ములా ఉపయోగించి తెలుసుకోవచ్చును. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఫార్ములా. ఇక్కడ చూడండి, మనము V2, right? So ఇక్కడ ఈ వోల్టేజ్ని ఫైండ్ అవుట్ చేయాలి, రైట్? V2 అనేది మనం అవుట్పుట్గా తీసుకున్నప్పుడు V out is equal to V in into R2 divided by R1 plus R2. అంటే ఈ విధంగా ఇక్కడ ఇన్పుట్ voltage అప్లై చేస్తే ఇక్కడ వస్తున్నటువంటి voltage ఎంత తెలుసుకోవడానికి, లేదా ఇక్కడ ఇంత voltage రావాలి అని మనం డిజైన్ చేయాలనుకున్నప్పటికీ కానీ ఈ ఫార్ములాస్ మీద అవగాహన ఉండాలి. మీరు కనుక electronics, electrical, electrical and electronics students అయితే ఈ ఫార్ములాస్ మీకు చాలా ఉపయోగపడతాయి. చాలా ఎగ్జామ్లలో కూడా వీటి గురించి అడుగుతూ ఉంటారు. సో వి అవుట్ అంటే మనం ఎగ్జాంపుల్కి ఇక్కడ తెలుసుకుందాం అనుకున్నాం. ఈ V2 దగ్గర అవుట్పుట్ voltage తెలుసుకోవాలనుకున్నప్పుడు దానికి ఫార్ములా ఇక్కడ ఇచ్చినటువంటి ఇన్పుట్ voltage ఇంటూ ఈ యొక్క R2, ఇది R2, ఇది R1. ఇక్కడ voltage ఫైండ్ అవుట్ చేయాలనుకున్నాం కాబట్టి R2 divided by R1 plus R2. So ఇది ఎలా వచ్చిందో కూడా మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. ఇక్కడ రెండు లోడ్లని సిరీస్గా కనెక్ట్ చేసినప్పుడు ఇక్కడ R load is equal to R1 plus R2. ఈ రెండు లోడ్ని సిరీస్ కనెక్ట్ చేస్తే ఏమవుతాయి? ఆ లోడ్లు యాడ్ అవుతాయి. కాబట్టి లోడ్ 1 ప్లస్ లోడ్ 2, ఇక్కడ R1 plus R2గా అనుకుంటున్నాము. అలాగే సిరీస్లో current అనేది డివైడ్ అవ్వదు. ఓకే, ఈ లోడ్ 1లోను లోడ్ 2లోను R1లోను R2లోను సేమ్ current అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ I is equal to V in, ఇక్కడ ఐ అంటే I equal to V by R కదా. ఇక్కడ ఉన్నటువంటి input voltage divided by resistance ఎంత ఉంది? టోటల్ current తెలుసుకోవాలంటే R1 plus R2, R1 plus R2. So ఈ ఫార్ములాని ఇక్కడ క్లియర్ రాస్తున్నాను, నోట్ చేసుకోండి. I is equal to V in input voltage divided by R1 plus R2. ఈ R1 plus R2 అనేది ఇక్కడ సిరీస్గా ఇచ్చినటువంటి ఈ resistors. ఓకే, సో ఇప్పుడు వి అవుట్ ఇందులో ఎలా సబ్స్టిట్యూట్ చేయాలో ఇక్కడ అబ్జర్వ్ చేయండి. వి అవుట్ అంటే I, V is equal to ఎంత? ఐఆర్. మనము ఈ యొక్క అవుట్పుట్ voltage ని అంటే ఎక్కడ voltage మనం చెక్ చేయాలనుకున్నాము? R2లో చెక్ చేయాలనుకున్నాము. ఇక్కడ చెక్ చేయాలనుకుంటే ఇలా R1లో కూడా చెక్ చేయొచ్చు. కానీ మనం దీనిని అవుట్పుట్ voltage గా ఎగ్జాంపుల్గా చెక్ చేస్తున్నాము R2 కాడ. So V is equal to IR. I అనేది రెండిట్లోనూ ఒకే ఉంటుంది కాబట్టి I into R2 into R2. So ఇప్పుడు ఈ యొక్క V out is equal to ఈ ఐ ఉంది కదా, ఈ I equal to ఎంత? V in divided by R1 plus R2. ఈ ఐ ప్లేస్లో ఈ ఫార్ములాని సబ్స్టిట్యూట్ చేయాలి. Okay, VIN divided by R1 plus R2 into R2, right. ఇందాక మీకు ఈ ఫార్ములా గురించి కూడా చెప్పాను. V out is equal to, so ఇప్పుడు ఏమవుతున్నది? VIN input voltage into ఇది R2, ఇది R2 divided by R1 plus R2. So ఇలా వచ్చిందే ఈ యొక్క ఫార్ములా. ఓకే, సో ఈ విధంగా ఈ యొక్క R2లో ఎంత voltage ఉందనేది ఫైండ్ అవుట్ చేయగలుగుతాము. ఓకే, దీన్ని మీకు ఒక ఎగ్జాంపుల్ ప్రాబ్లం ఉపయోగించి ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది, అబ్జర్వ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ R1ని 4 kilo ohm, అలాగే R2 6 Kilo ohm. అలాగే సప్లై voltage 12 voltage ఇచ్చాము, 12 voltage ఇచ్చాము. ఇక్కడ voltage ఎంతెంత డివైడ్ అవుతుందో ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఓకే, సో ఇందాక మీకు వివరించిన విధంగా ఇందాక ఈ ఫార్ములా చెప్పాను కదా, V out is equal to V input voltage into R2 by R1 plus R2. ఇది నోట్ చేసి పెట్టుకోండి. సో ఇప్పుడు ఇక్కడ ఈ R2 దగ్గర ఎంత voltage వస్తుంది మనకు తెలియదు కదా. ఇక్కడ ఓన్లీ మనకి ఇక్కడ ఇంత voltage ని ఇన్పుట్గా అప్లై చేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి లోడ్ ఏమో 4 కిలో ఓమ్, ఇక్కడ ఉన్నటువంటి లోడు 6 కిలో ఓమ్. ఇప్పుడు ఈ రెండిట్లో voltage ఎంతెంత డివైడ్ అవుతుందో ఇక్కడ అబ్జర్వ్ చేద్దాం. ఓకే, సో ఇప్పుడు ఫార్ములా ప్రకారంగా V out is equal to 12 voltage into so R2 అనేది ఎంత, 6 kilo ohm, 6 divided by 6 kilo ohm divided by R1 plus R2. R1 ఎంత, 4 kilo ohm plus R2 6 kilo ohm. So వీటిని క్యాల్కులేట్ చేస్తే V out is equal to 12 voltage into 6 by 10. So ఇది 12 into 0.6, అంటే ఫైనల్గా వీటిని క్యాల్కులేట్ చేస్తే సో 7.2 voltage. సో ఇక్కడ ఎంత వస్తున్నది, 7.22 voltage అనేది ఇక్కడ వస్తుంది. ఇక్కడ రెండు లోడ్లు ఉపయోగించాము. సో ఇన్పుట్ ఏమో 12 voltage ఇచ్చాము. ఒక లోడు గురించి తెలుసుకున్న తర్వాత సెకండ్ లోడ్ voltage ఎంత అన్నప్పుడు చాలా ఈజీ అది. ఇక్కడ చూడండి. సో ఇప్పుడు ఒక లోడ్ ఎంత ఉంది, 12 voltage అనేది ఇన్పుట్ లోడు. అలాగే V1 right plus V2, ఇక్కడ ఇచ్చిన input voltage is equal to V1 plus V2. ఇక్కడ డివైడ్ అయిన ఈ రెండు voltage కలుపుకుంటే ఈ voltage తో సమానం అవ్వాలి. ఇప్పుడు ఈ 12 voltage is equal to V1 మనకు తెలియదు, ఇంకా ఫైండ్ అవుట్ చేయలేదు, ప్లస్ V2 అనేది ఇందాక తెలుసుకున్నాము 7.22 voltage అనేది. ఇప్పుడు ఏం చేస్తాము, ఇక్కడ ఈ యొక్క సమ్ చేస్తే 12 మైనస్ 7.22, సో టోటల్గా ఎంత అవుతుంది, 4.8 voltage. ఇక్కడ వచ్చిన voltage ఎంత, 4.8 voltage, 4.8 voltage. Okay, చూసారా, ఇక్కడ అప్లై చేసిన ఈ 12 voltage అనేది ఇక్కడ ఉన్న లోడ్ కెపాసిటీని బట్టి ఈ voltage ఈ విధంగా డివైడ్ అయిపోయింది, రైట్? ఈ విధంగా మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఈ వాల్యూస్ కలిగిన లోడ్లు ఉన్నప్పుడు లేదా మీకు ఇంత voltage కావాలనుకున్నప్పుడు ఈ సూత్రం ప్రకారంగా ఆ యొక్క voltage divider సర్క్యూట్ని డిజైన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఈ 4.8 ప్లస్ 7.2 ఎంత వస్తుంది ఇక్కడ? 12 voltage, రైట్? ఈ విధంగా ఈ యొక్క voltage డివైడర్ అనేది వర్క్ అవుతుంది. మీకు ఈజీగా అర్థమవడం కొరకు నేను ఇక్కడ 2 డివైడర్స్ మాత్రమే తీసుకున్నాను. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ voltage లెవెల్స్ కలిగే విధంగా మనం డివైడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video. Thank you very much.